Hi to all, welcome back to our channel. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కృష్ణాష్టమి వ్లాగ్ అనమాట. మా బాబుకి ఎలా రెడీ చేస్తాను ఏంటి అన్నది. సో ఇది చిన్న అల్మారా ఉందన్నమాట, అంటే డబల్ డోర్దే. సో ఈ డబల్ డోర్ అల్మారాకి అయితే నేను ఈ శారీ, బాందిని శారీ అయితే టేప్ వేసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే నాకు చిన్న స్పేస్ కావాలి జస్ట్ ఫొటోస్ కోసం అని చెప్పి. నేనేంటో కృష్ణాష్టమి రోజు అని కాదు, కృష్ణాష్టమి ముందే తీసుకున్నాను అనమాట ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ నేను. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఒక్కొక్కసారి అవుతుంది అవ్వదు ఎందుకని చెప్పి ముందే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట మా బాబుకి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసి. సో ఇక్కడ మా మీనాక్షి అయితే నాకు హెల్ప్ చేస్తుంది శారీ అరేంజ్మెంట్ కోసము. సో ఇక్కడ మా మీనాక్షి ఏమంటుందంటే, నేను పార్వతి అవుతాను పిన్ని, వేదాంశకి కృష్ణుడు చేస్తున్నావు కదా అంటుంది. సో వీడియో ముందు చెప్పమంటే రావట్లేదు. సో అదే అనమాట ఇక్కడ. సో బ్యాక్ డ్రాప్ అయితే నేను సెట్ చేసేసాను బాందిని శారీతో. సో ఇంకా వాళ్ళు నుంచోడానికి కూడా ఒక మ్యాట్ లాగా ఏమైనా ఉండాలి కదా అని చెప్పేసి ఒక పంచ అయితే అరేంజ్ చేస్తున్నాను నీట్గా.
ఇప్పుడైతే నేను డెకరేషన్ చేశాను, బ్యాక్ డ్రాప్ పెట్టాను. సో మీకు చూపిస్తాను final look. Hello guys, so ఇప్పుడైతే నేను బ్యాక్ డ్రాప్ అయితే డిజైన్ చేసేసాను. సో ఇప్పుడు మా కన్నయ్యకైతే రెడీ చేస్తున్నాను. Let's get started. చెప్పు, let's get started. Bye
Bye.
నీ గోరింటాకు చూపి, నీ గోరింటాకు చూపి, నీ చేయి చూపి ఎట్లుంది, ఆ చేయి చూపి.
సో ఇక్కడ నాకైతే లెవెల్ 1 ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందనమాట. అంటే వాడికి మెహందీ పెట్టడము, బొట్టు పెట్టడం అక్కడే నాకు లెవెల్ 1 కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టాస్క్ నెంబర్ 2 అనమాట. సో the hardest task అంటే నెంబర్ 2 అనిపించింది నాకు. ఎందుకంటే వాడికి డ్రెస్అప్ చేయాలి. ఇది ఫస్ట్ టైం అనమాట, వాడు పుట్టినప్పటి నుంచి ఇలా లేడీ గెటప్ వేసుకోవడం అన్నది ఫస్ట్ టైం. సో నాకు ఎప్పటి నుంచో ఉంది ఇట్లా రాధా గెటప్ వేసి ఫొటోస్ దించాలి, ఫొటోస్ స్టూడియోకి తీసుకెళ్ళని చెప్పి. కానీ హెవీ రెయిన్ వల్ల నేను బయటికి ఎక్కడ తీసుకెళ్ళలేకపోయాను. అండ్ నా ఫోన్ క్వాలిటీ కూడా అంత బాగోదు. సో ఏదో లైటింగ్ పెట్టి అయితే నేను ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశాను. సో ఇంకా రాధాకైతే మెయిన్ కావాల్సింది చున్నీ కదా, దుపట్టా. సో మా వేదాంశకి అయితే హెయిర్స్ లేవు. సో డబల్ టేప్ పెట్టి అయితే నేను అతికిస్తున్నాను, కానీ అదైతే వాడికి అస్సలు నచ్చట్లేదు. వాడైతే పీకేస్తున్నారనమాట. 3-4 టైమ్స్ నాకు చాలా సతాయించాడు. సో ఫైనల్గా ఇలా 2 సైడ్స్లో పెట్టి సెట్ చేశాను. సో ఇప్పుడు చున్నీ పెట్టడం అనేది ఇంకో టాస్క్ అనమాట. మీరే చూడండి ఎట్లా తీసి పీకేస్తున్నాడో మొత్తం. నేను ఏం చేశానంటే వీడికి ఫస్టే రాధా గెటప్ అన్నది వేశాను. ఎందుకంటే కృష్ణ గెటప్ వేస్తే మళ్ళీ అది తీయడు, అండ్ తీసి మళ్ళీ రాధా గెటప్ అయితే వేసుకోడనమాట. సో ఇక్కడ మా కార్తిక్ కూడా ఉన్నాడు, మా అక్క వాళ్ళ బాబు. అతనైతే కృష్ణ గెటప్ వేసుకున్నాడు ఆల్రెడీ. సో ఇంకా వీడికి కూడా అలా వేస్తే మాకు ఇద్దరికి సేమ్ కావాలని చెప్పి వేదాంశ్ అయితే తీయడు. సో అందుకే ఫస్ట్ అయితే రాధా గెటప్ వేసేస్తున్నాను వీడికి. సో చున్నీ ఎన్ని టైప్స్లో ఎన్ని రకాలు వేసినా కానీ చున్నీ మాత్రం వేసుకోవట్లేడు అనమాట వీడు. అండ్ ఫైనల్గా జ్యువెలరీ సెట్ అయితే వేశాను. అండ్ జ్యువెలరీ సెట్కి అయితే ఒక 10 మినిట్స్ పట్టింది నాకు వేయడానికి. వీడియో నేను కట్ చేసి పెడుతున్నాను అనమాట.
సో ఎలాగో అలా అయితే వేయించుకున్నాడు. అండ్ నెక్స్ట్ మేకప్ దగ్గరకు వచ్చేసి నేను అన్ని బెస్ట్ క్వాలిటీ మేకప్సే యూస్ చేశాను అనమాట బాబుకి. సో నేను మేకప్ యూస్ చేసేదాన్ని వాటర్ ప్రూఫ్ మేకప్ అనమాట. I mean chemicals అన్నవి ఉండవు, ఇవి కిడ్స్కి కూడా మనం యూస్ చేయొచ్చు నేను యూస్ చేసే మేకప్స్ అయితే. సో టెన్షన్ లేకుండా నేనైతే మంచిగా మేకప్ అయితే చేసేసాను బాబుకి. మేకప్ అయితే బాగా చేయించుకున్నాడు అనమాట, కానీ డ్రెస్సింగ్లోనే వాడికి చాలా ఇరిటేట్ అండ్ జ్యువెలరీ అయితే అసలు వేయించుకోలేదు. సో ఫైనల్గా నా దగ్గర ఉన్న కాస్ట్యూమ్స్తో అండ్ అతను కంఫర్టబుల్ ఉన్న కాస్ట్యూమ్స్ అయితే నేను ఇలా నా చిట్టి రాధాకైతే రెడీ చేశాను. సో మా రాధ ఎలా ఉందో కామెంట్ చేయాలి మరి మీరే. సో ఇక్కడ మా కార్తీక్ వచ్చేసి ఫస్టే రెడీ అయి ఉన్నాడనమాట కృష్ణుడుగా. సో రాధా కోసం వెయిటింగ్ అనమాట తను. సో మా కార్తీక్ రెడీ అయ్యాక తనకి సపరేట్ రూమ్లో కూర్చోపెట్టేశాము, ఎందుకంటే తను చూస్తే అదే డ్రెస్ కావాలని చెప్పి ఏడుస్తాడు. సో చున్నీ అయితే ఇలా సెట్ చేశాను. ఎలా ఉంది గాయస్ వీళ్ళిద్దరు లుక్? సో ఇంత కష్టపడి రెడీ చేశాను. సో దానికి ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకోలేడు అనమాట, జస్ట్ 12 మినిట్స్లో తీసేశాడు. సో తీసేసిన తర్వాత నేనైతే ఇలా కృష్ణుడిలాగా రెడీ చేశాను. సో కృష్ణ అండ్ బలరామ్ వీళ్ళిద్దరు లుక్ కూడా ఎలా ఉందో చెప్పండి. సో ఇక్కడ మా వేదాంశ్కి అయితే ఫోటో దిగమన్నా కూడా దిగట్లేడు. సో మా కార్తిక్ వెనకాల వెళ్ళి అయితే దాక్కున్నాడు అనమాట ఫోటో దిగమంటే. సో నేను పెట్టిన బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తం పీకేశాడు అనమాట. మీకు ఆల్రెడీ కనిపిస్తుండొచ్చు సైడ్లో.
<laughs> No, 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 no.
So ఇదే అనమాట మా ఈరోజు వ్లాగ్. ఇంకా పెద్ద వ్లాగే తీద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరు అయితే కొట్టుకుంటున్నారనమాట వీడియో మిడిల్లోనే. సో ఫైనల్గా మా రాధా కృష్ణ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, అండ్ కృష్ణ బలరామ్ లుక్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి.